యేసుక్రీస్తు నామములో అందరికి వందనాలండి. Praise the lord. మన బిడ్డల కొరకు, ఎగ్జామ్ సిద్ధపడుతున్న బిడ్డలందరి కొరకు, నర్సరీ మొదలుకొని హై క్లాస్ వరకు ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. చిన్న ప్రార్థన చేస్తానండి మీ బిడ్డల కొరకు. యేసుక్రీస్తు మా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ సమయంలో మా ప్రభా, నీ దాసురాలుగా బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. నర్సరీ మొదలుకొని హై క్లాస్ వరకు ప్రభా నాయన బిడ్డలు ఎగ్జామ్ కొరకు సిద్ధపడుతూ ఉన్నారు. వారందరినీ మీరు దీవించండి, మీరు జ్ఞానమును దయచేయండి ప్రభా నాయన. నీ జ్ఞానము, నీ ప్రత్యక్షత ప్రభా బిడ్డలకు అనుగ్రహించబడునుగాక. నీ కృప వారికి తోడుగా ఉండునుగాక తండ్రి. మీకు స్తోత్రాలు అయ్యా. చదివి ప్రభా నాయన మరిచిపోయామేమో అని తండ్రి మీకు స్తోత్రాలు ప్రభా. ఎవ్వరూ టెన్షన్కు గురి కాకుండా ప్రతి ఒక్కరూ ప్రభా వారి మైండ్లో ప్రభా వారి మనసులో జ్ఞాపకం ఉండుటకు మీరు సహాయం చేసి మహిమ పొందండి. యేసుక్రీస్తు నామములో నీ దాసురాలుగా ప్రతి బిడ్డను నాయన దీవిస్తున్నాను. మీరు దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రతి ఒక్కరిని మీ కృపకు అప్పగించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.